ప్రేమగా మాట్లాడితే సమస్త ప్రాణులు సంతోషం పొందుతాయి. సర్వే తుష్యంతి జంతవః, జంతవః జంతువులు, సర్వే అన్నీ కూడా తుష్యంతి సంతోషం పొందుతున్నాయి. కాబట్టి ఏం చేయాలి? తస్మాత్ కాబట్టి తథైవ కర్తవ్యం, అదే నీకు కర్తవ్యం. అనగా ఎప్పుడూ ఎవరితో అయినా వీలున్నంత వరకు ప్రేమగా మాట్లాడు, మంచిగా మాట్లాడు, వారిలో ఉన్న గొప్పతనాన్ని ప్రశంసించు. చెడ్డ ఉంటే రహస్యంగా చెప్పాలి, మంచి వేదిక మీద ప్రశంసించాలి. వచనే కాదరిద్రత, దారిద్ర్యం డబ్బు లేకపోతే వస్తుంది, కానీ మాట్లాడడానికి దారిద్ర్యం ఏమిటి అంటున్నాడు నీతి శతకారుడు. మాట్లాడడానికి దారిద్ర్యం ఏంటండి? హాయిగా భగవంతుడు నోరిచ్చాడు, నువ్వు మోగవాడివి కాదు, ఎవరైనా వస్తే ప్రేమగా బాగున్నారా అని ఒక్కసారి పలకరిస్తే వాడికి ఎంత ఆనందం కలుగుతుంది. ఎప్పుడు చూసినా పుల్ల విరుపు మాట్లాడితే అదే నరకము అన్నాడు. కాబట్టి వాక్కే నరకం, వాక్కే స్వర్గం. ఇప్పుడు ఆలోచించండి, ఏదో గుడి బడికి వెళ్ళారు, అక్కడికి వెళ్ళాక కర్మయోగం వల్ల పదింటి దాకా టిఫిన్ పెట్టలేదు, మీ మొహం తగలేదు, మీరు టిఫిన్ పెట్టలేదు అన్నామా, ఇంక యావత్ జీవితం వాళ్ళతో తగాదా. అదే ఆ వెళ్ళినప్పుడు అమ్మ ఎంతో అద్భుతంగా చేశారు ఈ కార్యక్రమం, కానీ మా కడుపులో షుగర్ ఫ్యాక్టరీ ఉంది, అందులో ఎనిమిదింటికి టిఫిన్ తినలేకపోతే ఉండలేకపోతున్నాం, అందులో పుణ్యం ఉంటుంది ఒక రెండు ఇడ్లీ పెట్టించండి అంటే వాళ్ళు ఆనందపడిపోయి రెండు కాదు రెండు వందలు పెడతారు. అందులో ఎందువల్ల సాధ్యమైనంత వరకు మనం కనుక నోరు అదుపులో పెట్టుకున్నామా ఇంకా తగాదారు. కానీ అదేంటో తెలియదు, మన పూర్వజన్మ కర్మ వల్ల తెలియకుండానే నోట్లోంచి ఏదో ఒకటి వస్తుంది, తగాదా వస్తుంది, ఇక మళ్ళీ కలవాలంటే కష్టం. చిన్న చిన్న పద్యాల్లో మనకి గొప్ప సందేశం ఇచ్చారు మన పెద్ద కవిత్తులు, పెద్ద పెద్ద కవులు. అందులో వేమన గారి కవిత్వం చాలా బాగుంటుంది. ఇనుము విరిగనేని ఇనుమారు ముమ్మారు కాచి అంట నేర్చు కమ్మరీడు, మనసు విరిగనేని మరి ఎంట నేర్చునా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యానికి కూడా అర్థం చెప్పాలి అసలు. ఇనుము ముక్క విరిగిపోతే దాన్ని మళ్ళీ అతికించవచ్చు, వెల్డింగ్ చేయొచ్చు. కానీ మనస్సు విరిగిందా ఇంకా అతుక్కోదు. అందుకే మనస్సునకు వీలున్నంత వరకు గాయం చేయకుండా చూసుకోవాలి. రోజు ఒక ఆయన ఉండేవాడు మా పక్కనే, భార్య ఆ అంటే చికాకు, ఊ అంటే చికాకు.
ఏమండి ఇవాళ టిఫిన్కి ఇడ్లీ చేయనా? నీ మొహం తగలయ్యా, ఎప్పుడు ఇడ్లీ అయినా అనేవాడు. పోనీ గారి చేయమంటారా? ఓసి నీళ్ళు తగలయ్యా, గారేనా అనేవాడు. అంటే ఏమిటో తెలియదు, మరి పెళ్ళైనప్పటి నుంచి ఎప్పుడు భార్య పలకరించినా చెడమడ తిడుతూనే ఉండేవాడు. చివరికి ఒకసారి ఏం జరిగింది, తిరుపతి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఇదిగో నిన్ను తగలయ్యా, ఆ దేవుడికి ఎదురుగుండా ఉన్నప్పుడు దేవుడికేసే దృష్టి పెట్టు, దేవుణ్ణే చూడాలి, వెంకటేశ్వర స్వామినే చూడాలి, పక్కకి తల తిప్పకూడదు, అటు తిరగకూడదు, ఇటు తిరగకూడదు అని కొడుకులకి భార్యకి చెబుతున్నాడు. ఇంతలో దేవుడు వచ్చాడు. అక్కడ ఉన్న వాళ్ళు ఉంటారుగా, వాళ్ళు పూతన తాటక మొదలైన వాళ్ళందరినీ అక్కడ పెడతారులేండి లైన్లో తోయడానికి. ఈయన తోసేసింది ఒక ఆవిడ, ఆవిడ తాటకలా ఉంది, ఆయన తాట తీసింది, మెడబట్టు గెంటింది. మీరు పక్కకి తల తిప్పొద్దు, చూడండి చూడండి అన్నాయనేమో దేవుడు చూడలేదు, భార్యను పిల్లలు చూడగలిగారు, ఆయన మెడపట్టు గెంటారు. బయటకు వచ్చాక ఏమైందని అడిగితే వెన్నుమోహం వేసి కూర్చున్నాడు. అప్పుడు ఆయనకు అర్థమైంది, రోజు భార్య తిడితే దేవుడి దర్శనం కూడా అవ్వదు. అందులో ఎప్పుడు ఏం చేయాలన్నమాట, మనస్సు విరిగిపోతుంది, రేపు వార్ధక్యం వస్తుంది, అప్పుడు భార్య సేవ చేయాలనే ఊహతో కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. భార్య.